Welcome to Raniamma kaburulu. మనము ఇప్పుడు mangodi చేసుకుందాము. ఇది నార్త్ ఇండియన్ రెసిపీ అనమాట. చూడండి, నేను చేసి చూపిస్తాను. దీనికి కావాల్సిన పెసరపప్పు ఇలా నానబెట్టుకోవాలి. నీళ్లు లేకుండా వడకట్టేసుకోవాలన్నమాట. ఇట్లా వడబోసేసుకోవాలి, నీళ్ళు లేకుండా చేసుకోవాలి. దీన్ని నీళ్ళు లేకుండా ఇట్లా చేసుకొని మిక్సీలో వేసుకోవాలన్నమాట దీన్ని. ఓకేనా? mangodi చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో అన్ని కూరగాయలు పడతాయన్నమాట. మన పిల్లలు ఒక కూరగాయ తిన్నారు, ఒక కూరగాయ తినలేదు అని బాధ లేకుండా ఉంటుంది. క్యారెట్, ఉర్లగడ్డ, కొత్తిమీర, తర్వాత కరివేపాకు, పాలకూర అన్నీ అందుతాయన్నమాట పిల్లలకి ఈ mangodi ఒకటి చేసి పెట్టడం వల్ల. ఆలు తురుముకోవాలన్నమాట. తురుముతున్నాను, తరుక్కోవాలన్నమాట. మళ్ళీ క్యారెట్ మన పిల్లలకి అందుతాయో చూడండి. ఈ ఒక్క mangodi వల్ల ఎన్ని కూరగాయలు మన పిల్లలకి అందించగలము. అది వద్దు నాకు, క్యారెట్ వద్దు, ఉర్లగడ్డ వద్దు, ఆకుకూర వద్దు అంటూ క్యారెట్ తురిమేసానండి. ఇప్పుడు మన పిల్లలకి ఎన్ని కూరగాయలు వస్తాయో చూడండి. ఆకుకూరలు అన్నీ అందుతాయి అన్నమాట. క్యారెట్, ఆలు, తర్వాత ఆనియన్స్, అన్నీ కూరగాయలు అందుతాయి. మంచి ఆరోగ్యము. ఇది చేసుకొని తినండి, చాలా మంచిది. ఇప్పుడు ఎంత కూర ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత కొత్తిమీర, కరివేపాకు కూడా కట్ చేసేస్తా చూడండి. పాకు ఈ ఆకుకూరలు ఇవి చాలా మంచిదండి. అంటే ఫ్రెష్గా ఉండేటివి తీసుకోవాలన్నమాట. చలికి కరివేపాకు, కొత్తిమీర ఇవంతా చాలా ఆరోగ్యకరమైనవి. ఈ వర్షాకాలంలో తప్పకుండా వాడండి కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ. అంటే ఫ్రెష్గా ఉండేటివి వాడండి, చాలా మంచిది పిల్లలకి, మనకి, అందరికీ. బయట స్కూళ్ళకి పోయి వస్తుంటారు, ఆఫీసులకు పోయి వస్తుంటారు. ఈ కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఈ వర్షాకాలం వాడడం వల్ల చాలా మంచిది. పుదీనా ఇవన్నీ. పచ్చిమిర్చి ఇట్లా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. పెసరపప్పు కొంచెం కారంగా ఉంటేనే ఉంది.
ఇప్పుడు మళ్ళా మనము ఇలాగ అన్ని కూరగాయలు తరిగి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పెసరపప్పుని మిక్సీకి వేసుకుందాము. కొంచెం తీసి పెట్టుకుందాము. మనం అంతా గ్రైండ్ చేసేయకూడదు, కొంచెం తీసి పెట్టుకుందాము. బాగా కరకర ఉంటుందన్నమాట. ఈ పొట్టుతోటి ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంత మాత్రం పప్పు ఉండిచ్చి పెట్టుకుందాము. ఇది మిక్సీ వేసేస్తాము, దాంట్లో కలిపేస్తాము. అలా కలిపేటప్పుడు చూపిస్తాను. మిక్సీలో వేస్తాను. అల్లం పచ్చిమిర్చి కూడా ఈ పెసరపప్పులోనే వేసుకొని రుబ్బేసుకుందాం. చిన్నపిల్లలు ఉన్నారు కదా, పచ్చిమిరపకాయ తగిలితే కారానికి తినరు అనమాట. మిక్సీలో వేస్తే బాగా మెదిగిపోతుంది కదా, అలా వేసేసుకుందాం. పట్టా లవంగం కూడా వేసుకున్నాము. అలాగే ఉండించుకుంటే మిక్సీలో వేయకుండా కొంచెం తీసి పెట్టుకుంటే కరకర ఉంటుందన్నమాట. అందుకోసం కొంచెం తీసి పెట్టాను. ఇప్పుడు కదా ఇలా ఉంది పిండి. ఇలా చేసుకోవాలండి, ఇలా చేసుకోవాలి. చూడండి, ఆలు, తర్వాత క్యారెట్, కొత్తిమీర, పాలకూర, కొత్తిమీర, ఆనియన్స్ అన్నీ వేసి కలిపేస్తాం.
ఆనియన్స్ ఇంకొన్ని ఉన్నాయి.
ఓకే, మా మనవడు వేస్తున్నాడండి. ఇప్పుడు వీటంతా కలుపుకోవాలన్నమాట. ఎప్పుడైనా పప్పును మాత్రం వడేసి పెట్టుకోవాలండి, అట్లే మాత్రం వేయద్దండి, జారు అయిపోతుంది. పప్పును వడేసి 20 నిమిషాలు వడేసి పెట్టుకోండి. ఒకవేళ అట్లా జారు అనిపించినా కూడా కొంచెం బియ్యం పిండి కలుపుకోండి. జారు లేకుంటే అవసరం లేదు, జారు అనిపిస్తే కనుక కొంచెం బియ్యం పిండి కలిపి పెట్టుకోండి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలన్నమాట. అన్ని కూరగాయలు కలిపేసిన తర్వాత సాల్ట్ వేయాలి, నీరు వస్తుందని. ఉప్పు మనకు రుచికి తగినంత సాల్టు చూడండి వేసి కలిపేస్తాం. ఇంగ వేసుకోవాలండి కొద్దిగా. ఇంగ వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. ఏ పొట్ట ఉబ్బరం, గ్యాస్ అట్లాంటివంతా లేకుండా ఉంటుంది, మంచిది అన్నమాట. చూడండి, నూనె కాగింది, వేసేసుకున్నాను. తీసేసుకున్నాము, కాలున్నాయి తీసేసుకున్నాను.
పోయాయి, బాగా కాలున్నాయి చూడండి, బాగా కాలున్నాయి. తీసేస్తున్నాను. అట్ట కాల్చుకోవాలి. టిఫిన్ ఇదండి, కాఫీ, మంగోడీలు. మనము కొరివి కారంతో తినచ్చు, లేదంటే అయితే సాస్తో తింటారు, వాళ్ళైతే సాస్తో తింటారు. మనము మన కొరివి కారంతో తిందాం. చాలా సూపర్గా ఉందండి. ఇలా చేసుకొని తినండి. తిన్న తర్వాత మీరేమంటారంటే ఇట్టెట్టు వదిలేసామండి అంటారండి. అంత టేస్టీగా ఉన్నాయి చూడండి. లోపల మెత్తగా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. చూడండి, ఇది తిన్న తర్వాత అరే
అమ్మమ్మ ఫినిష్.
ఎలా ఉన్నాయి నాన్న?
బాగున్నాయి. కిందకి కిందకి పైకి. కామెంట్స్.